ఇప్పుడే అందిన వార్త, టీడీపీలో ycp కోవర్ట్లు, CM చంద్రబాబు వాళ్ళందరికీ వార్నింగ్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, టీడీపీలో ycp కోవర్ట్లు ఉన్నారని, తమతో ఉంటూ వాళ్ళ టార్గెట్ను ఎలిమినేట్ చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. అయితే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే వదిలిపెట్టనని కూడా ఆయన అన్నారు. నేరస్తులు ఖబర్దార్, నా దగ్గర మీ ఆటలు సాగనివ్వనంటూ కోవర్టులను మన దగ్గరికి పంపి ఆ కోవర్టుల ద్వారా మీ ఎజెండా అమలు చేయాలనుకుంటే అది సాధ్యం కాదు. వలస పక్షులు వస్తాయి పోతాయి, నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు. కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంతకంటే భారీ మెజార్టీ సాధించాలి అని చంద్రబాబు చెప్పడం జరిగింది. అయితే మనం అన్ని ప్రాంతాల్లో గెలవాలి, రాష్ట్రమంతా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాంటప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో గెలిచి కొన్ని ప్రాంతాల్లో మెజార్టీ ఓట్లు వస్తున్నాయంటే దానికి కారణం అక్కడక్కడ ఉండే నాయకత్వం. రాజకీయాల్లో ఉన్నాం, రాష్ట్రాన్ని మార్చాలనుకుంటున్నాం. అలాంటి సందర్భంలో మీరు కూడా ఆలోచించాల్సి ఉంటుందని ప్రజలు మెచ్చే రాజకీయ పాలన గురించి దాన్ని మీ ప్రాంతాల్లో మీరు అందించవలసిన అవసరం ఉంది. ఏ కష్టం వచ్చినా మీరు అండగా ఉండాలి, తోడుగా ఉండాలి. సమస్యలను పరిష్కరించే బాధ్యతలను మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. అయితే మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. నేను ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను. ఈ కడపగడ్డలో చెబుతున్న వివేకానందరెడ్డి మర్డర్ తర్వాత నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారు. గుండెపోటుతో వివేకానందరెడ్డి చనిపోయారంటే అది అందరి మాదిరిగానే నేను కూడా నమ్మాను. ఆ తర్వాత నా మీదనే నెపం వేసే పరిస్థితి వచ్చారంటే can you imagine అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. అర్థమైందా మీకు? ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు అని చంద్రబాబు నాయుడు అన్నారు. రూమంతా రక్తం ఉంటే కడిగేసి ఏమీ జరగనట్టు గుండెపోటుతో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తడిచిపోయాయి అని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నామో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కరుడుగట్టిన నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం. కొంతమంది మన దగ్గర ఉండి వాళ్లకు కోవర్టులుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం హత్యా రాజకీయాలు చేస్తున్నారు. అయితే మన చేతిలో మన వేలుతో మన కన్నునే పొడుచుకునేలా చేయాలనుకుంటున్నారు. ఇది నేరస్తులు చేసే కనుకట్టు మాయ. అందుకే చెప్తున్నా, ఎవరైనా సరే మన కార్యకర్తలు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఏ కార్యకర్తను కూడా నేను ఉపేక్షించనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే మీ అందరికీ ఆమోదయోగ్యమైతే గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా ఆమోదించండి. వలస పక్షులు వస్తాయి పోతాయి, కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు. ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమైతే ఉంది. పార్టీ బలోపేతం కావాలి. అదే సమయంలో కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యతగా మనందరిపైన కూడా ఉంది. ఇది నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఎక్కడికక్కడ మనం అందరం కూడా ఆలోచించుకొని రాబోయే రోజుల్లో ఇంకా పకడ్బందీగా కార్యక్రమాలు చేపడతామని మీకు తెలియజేస్తున్నాను అని తెలిపారు. అయితే ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వార్తల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.